Hi friends, welcome to ABvlogs&kitchen. ఎలా ఉన్నారు? ఈరోజు బోటి టమాటా పులుసు చెప్తున్నాను. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. వీటికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయ రెండు చిన్న ముక్కలు కోసుకున్నాను, టమాటా రెండు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, పసుపు, రెండు చెంచాల కారం, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక నిమ్మకాయ గుజ్జంతా చింతపండు, సాల్ట్. ముందుగా బోటీని చిన్న ముక్కల కింద కోసుకొని శుభ్రం చేసి రెండు నిమిషాలు మగ్గపెట్టి పక్కన పెట్టుకున్నానండి.
బోటీని.
ఇప్పుడు చిన్న కుక్కర్ తీసి పొయ్యి మీద పెట్టుకొని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గనిద్దాము. ఉల్లిపాయ మగ్గాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం మగ్గనిద్దామండి. కొంచెం బాగా మెత్తగా మగ్గాలి. ఇవి మగ్గిన తర్వాత బోటీ కూడా వేసేద్దాం. బోటీ కూడా బాగా మగ్గితే బాగుంటుందండి. దీని తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుదామండి. బోటీ మగ్గిన తర్వాత రెండు స్పూన్ల కారం వేస్తున్నాను. కొంచెం కారం కావలిస్తే మీ ఇష్టం, కొద్దిగా వేసుకోండి. బోటీ బాగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది. మొత్తం కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా చింతపండు పులుసు వేసుకుందాము. ఇది మొత్తం బాగా కలుపుకున్నాక నాలుగు నుంచి ఐదు విజిల్స్ రానిద్దామండి. మూత పెట్టుకుందాం. కూర ఉడికిపోయిందండి. లాస్ట్గా కొత్తిమీర వేసి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.